Pushpa cinema మొదటి పార్ట్ విడుదలై మూడేళ్లు కావస్తోంది. మరో రెండో భాగం ఎప్పుడు విడుదల చేస్తారు? అల్లు అర్జున్ యూరప్ నుంచి ఎప్పుడు వస్తారు? సుకుమార్ అమెరికా వెళ్ళి ఎప్పుడు వస్తున్నారు? రామోజీ ఫిలిం సిటీలో రెండు నెలల క్రితం వేసిన సెట్ సంగతి ఏంటి? ఇప్పుడు ఈ ప్రశ్నలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున తిరుగుతున్నాయి. ఇక ఈ సినిమాపై రూమర్స్ కూడా అదే స్థాయిలో వస్తున్నాయి. అల్లు అర్జున్ సినిమా మీద అంత ఆసక్తి చూపించడం లేదని, అందుకే దర్శకుడు కూడా అంత సీరియస్ గా ఉండటం లేదంటూ జనాలు కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ సినిమా విషయంలో నిర్మాతలు చాలా సీరియస్ గా ఉన్నారట. భారీ బడ్జెట్ సినిమా కావడంతో ఇప్పటికే పెద్ద ఎత్తున ఖర్చు చేశారు. బాహుబలి పార్ట్ టూనే రెండేళ్లలో విడుదల అయితే ఈ సినిమా ఎన్నేళ్లకు పడుతుంది అంటూ దర్శకుడిపై సీరియస్ గా ఉన్నారట. ఇక ప్రతి సీన్ తనకు నచ్చితేనే ఓకే చేసుకుంటాను అని ఎలా పడితే అలా హడావిడి తీసేది లేదని సుకుమార్ గట్టిగానే చెప్పినట్టు వార్తలు వస్తున్నాయి. అల్లు అర్జున్ కూడా ఈ సినిమా ఫాస్ట్ గా పూర్తి చేస్తే వేరే ప్రాజెక్టులు కూడా మొదలు పెడతా అంటూ చెప్తున్నాడంట. రెండు నెలల నుంచి సినిమా షూటింగ్ పై ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. ఇక సినిమా విలన్ ఫాహద్ ఫాజిల్ కు ఆరోగ్య సమస్యలుండటంతో సినిమా ఆలస్యం అవుతుందని ఇప్పుడు ఒక వార్త బయటకు వచ్చింది. అల్లు అర్జున్ ఇప్పటికే యూరోప్ నుంచి తిరిగి వచ్చి సినిమా షూటింగ్ కు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. సుకుమార్ కొన్ని సన్నివేశాల వల్లనే తొందరపడలేకపోతున్నాడని సినీ వర్గాలు అంటున్నాయి. మరో వారం రోజుల్లో సినిమాను మొదలు పెట్టే అవకాశం ఉండవచ్చని, ఒక పాట చిత్రీకరణ చివరి దశలో ఉందని ఫిలిం నగర్ వర్గాలు అంటున్నాయి.